Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి పట్టు శారీస్ కలెక్షన్ అండి. ఇవన్నీ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ హండ్రెడ్ అమ్మిన శారీస్ అన్ని ఇప్పుడు ఆఫర్లో తీసుకొచ్చామండి. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ అండి. లైట్ వెయిట్ అండి. శారీ మొత్తం మామిడి పిందెల డిజైన్ వచ్చిందండి. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుందండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ రెడ్ కాంబినేషన్ ఇచ్చాడండి.
కిందకి మేడం.
ఈ శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి ఇలా బెనారస్ పట్టు బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీస్ మేము థౌజండ్ అలా అమ్మిన శారీస్ అండి. కానీ ఇప్పుడు ఆఫర్లు అయితే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నామండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇందులో కలెక్షన్ చూపిస్తానండి. నెక్స్ట్ పింక్ అండి. పింక్కి blue, navy blue copper colour ఇచ్చాడండి. ఇది కూడా బెనారస్ పట్టేనండి. బాగుంటాయండి శారీస్. ఇలా వస్తుంది శారీ. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. శారీ వచ్చి పింక్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి అది వస్తుంది. నెక్స్ట్ అన్నీ పట్టు శారీసేనండి. శారీ అంతా ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. కింద బిగ్ బార్డర్ అండి, పైన స్మాల్ బార్డర్, మరీ బిగ్ బార్డర్ కాదు. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. బాగుందండి శారీ. లైట్ వెయిట్ అండి. ఇవేమి ప్రింటింగ్లే కాదండి, వీవింగ్ అండి. బెనారస్ పట్టు శారీస్ అండి. ఇందులో కంచి పట్టు ఉంటే బెనారస్ పట్టు అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకి అయితే ఆఫర్లు ఇచ్చేస్తున్నామండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చి పోచంపల్లి డిజైన్ అండి. ఇలా వస్తుంది సార్. అందులో సేమ్ అయితే కొద్దిగా కలర్ డిఫరెంట్గా ఉంటుంది. దీనికి బ్లాక్ ఇచ్చాడండి. అంటే పర్సనల్గా వాడుకోవచ్చు కానీ పెట్టుబడి కుదరదండి. బ్లౌజ్ కూడా బ్లాక్ ఇచ్చాడండి. లైట్ రాయల్ బ్లూకి బ్లాక్ ఇచ్చాడండి. పింక్ అండి. పింక్కి మెరూన్ ఇచ్చాడు.
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. దీని పళ్ళు ఏమి ఇచ్చాడు చూస్తాను. ఇప్పుడు మీకు చూపించింది బ్రోకెట్ బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. నెక్స్ట్ ఈ శారీస్ చాలా బాగుంటుంది. ఒక్క పీసే ఉందండి. చాలా బాగుంటాయండి శారీస్. ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ అండి. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. ఎలిఫెంట్ పికాక్ ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది శారీ అంతా ఇలా వస్తుంది, పికాక్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటాయండి శారీస్. వన్ పీసే ఉంది. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ అండి. దుర్గా ఇందులో గ్రీన్ ఉండాలండి, అందులో గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చి చూడండి పళ్ళు ఎంత బాగా ఇచ్చాడు. శారీ కూడా బార్డర్ బాగుంది. బ్రోకెట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఎలా ఇచ్చాడు. ఏ శారీ అయినా సిక్స్ ఫిఫ్టీ అండి. ఇది వెడ్డింగ్ కలెక్షన్ శారీ అండి. రెడ్ అండి. ఇది పట్టు బార్డర్ అండి. ఇలా వస్తుందండి శారీ. శారీ అంతా ఇలా వస్తుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. సీ గ్రీన్ అండి. ఇది క్లాసీగా ఉంటుంది కలరు. ఇది బ్లౌజ్ అండి. ఇదే ఇదే పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇలా వస్తుంది శారీ అంతా. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. బాగుంటాయండి శారీస్, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటాయండి. Time
Five forty seven.
ఇది బాగుంటుందండి శారీ. కింద గ్యాప్ బార్డర్ వచ్చిందండి. టూ బార్డర్స్ వచ్చినాయి. ఒకటి బ్లూ ఇచ్చాడు, ఒకటి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాడు. ఇది ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. బాగుందండి శారీ. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. షిప్పింగ్ అయితే extra. Thank you friends.